అంటే ఎక్కడ మీకు అలా ట్రేస్ కూడా దొరకలా?
మేము అది ఆలోచించలేదండి యాక్చువల్గా. ఈ ఇక్కడ జరుగుతున్న ఘాటీల్లో ఇది ఒక కాల్పనిక కథ అండి.
అదే మీరు మేనిఫెస్ట్ చేసుకున్నారు ఇలాంటి క్యారెక్టర్ ఇది ఇలా, ఇది ఇటు పక్క ఇలాగ పరిగెడితే ఈ సమాజం బాగుపడితే, ప్రభుత్వాలు మేల్కొంటే అనే ఒక కాన్సెప్ట్.
అంతే. ఇలాంటి క్యారెక్టర్ ఉంటే అవునండి, ఓకే ప్రభుత్వాలు చాలా మేల్కొని ఉన్నాయండి, ఉక్కు పాదంతో ఈ గంజా నిర్మూలిస్తున్నాయండి.
Yes. ఎస్
ఆ, దానికి ఇది చిన్న ఆ, ఊతం అయిద్దండి.
పోతుంది.
అవునండి.
అంటే అనుష్క లాంటి వాళ్ళు అక్కడ ఎవరైనా ఆ, తయారవ్వాలి ఈ సినిమా చూసిన తర్వాత, అయితే ఇంకా ఈజీ అవుతుంది.
<laughs> అవును.
మీరు ఎక్కడో అన్నట్టు విన్నాను నేను, ఒక ప్రభుత్వాలే కాదు, పూర్తిగా ఇది వీడ్ అవుట్ అవ్వాలంటే అందరం.
అవును, ఎవరు మీరు, నేను, అందరం, వారు, వీరు, మీరు, మేము, అందరం.
అంతే.
అవును.
ఆ, అది అలాగా ఈ సినిమా తర్వాత చేంజ్ ఏదైనా రావాలి.
అవునండి, అవునండి.
ఇంకొక పాయింట్ సార్, ఇప్పుడు మీరు ఇది ఎన్ని గంట నిడివి ఎంత సార్?
రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు చిల్లరండి.
రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు. అంటే మీరు ఇదొక ఒక పెద్ద లైఫ్ స్ట్రగుల్, ఇదొక పెద్ద ఫైట్, పెద్ద ఉద్యమం, దాన్ని రెండున్నర గంటల్లో చెప్పగలిగారండి?
That is art form అండి. సినిమా అనేది రెండున్నర గంటల, రెండు- మూడు గంటల లోపల నిడి ఉంటే అంత- నిడి జనరల్గా ఉంటుంది. రెండున్నర గంటలు మనం దాన్ని చెప్పాలండి. దీన్నే ఒక చిన్న కథ, పది పేజీల కథ కూడా రాయొచ్చండి బేసికల్గా. దానికి ఆ- ఆ ఫార్మాట్లో ఒకలా చెప్తాం, దీని ఒక వెబ్ సిరీస్గా ఎనిమిది గంటలు చేయొచ్చండి, ఆ ఫార్మాట్లో చెప్తాం. సినిమా ఫార్మాట్కి చాలా చక్కగా కుదిర్చి చెప్పిన కథ అండి.
అదేలేండి, రామాయణాన్ని కూడా కట్టే కొట్టే తెచ్చానని చెప్పేయచ్చు అనుకోండి.
అంతే. అంతే. ఒక మనం రొ- మూడు గంటల సినిమాలా చెప్తాము, అవునండి, ఆ, సంవత్సరాల తరబడి ఉండే ఒక సిరీస్ గా కూడా చెప్పొచ్చు.
మూడు ముక్కల్లో కూడా చెప్పచ్చు.
అవునండి.
అంటే పార్ట్ టూ అవసరం దీనికని మీకు అనిపించలేదా? రెండు పార్ట్లు అనిపించలేదు.
ఆలో- ఆలోచన లేదు. ఇప్పుడు ఏం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, సినిమా చూసిన తర్వాత చాలా ఒక కథ ప్రతిదానికి ఒక తర్వాత కొనసాగింపు ఏంటనేది ప్రతిసారి you know audience వదిలేస్తామండి. అది ఒకవేళ మనం పట్టుకుంటే అది పార్ట్ టూ అవుతుంది.
పట్టుకుంటే పార్ట్ టూ.
అవునండి.
అంటే దీనికి ఏమి అలాంటి అవసరం వస్తుందని మీరు అనుకోవట్లేదా?
ఏ, చ- దానికి ఆ- ఆ- ఆస్కారం ఉంది, అది ఉంది, బట్ ఆలోచన లేదండి.
ఆస్కారం ఉంది కానీ ఆలోచన లేదు.
ఆ- ఆ, ప్రస్తుతానికి అన్నమాట.
సినిమా సక్సెస్ బట్టి, సినిమా రిజల్ట్స్ బట్టి.
ఎగ్జాక్ట్లీ. సినిమా దాన్ని బట్టి ఈ ప్రతి కథ ఎవరు చెప్తారు, ఎలా చెప్తారని డిసైడ్ అయిపోతుందండి. ఇది క- ఇది దీనికి రెండో భాగం ఉంటే అది డిసైడ్ చేసుకుంటుందండి.
అదేలేండి.
అది బట్ రాసినప్పుడు మాత్రం it's a proper stand alone film అండి.
అదే మీరు I completely comply with what you say. అంటే ఈ రోజునంతా కూడా part one part two trend నడుస్తుంది కదా.
అవునండి.
అండ్ అనుష్క లాంటి ఆర్టిస్టు, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆవిడ తప్పితే ఈ రోజున ఇండియన్ సినిమాలోనే ఇంకొక ఆర్టిస్ట్ దొరకడం కష్టం.
అవునండి.
ఇంత అంత ఫ్రేము, అంత గార్జియస్, అండ్ ఆ స్టోరీలో ఉండే కంటెంట్ కూడా అంత సీరియస్ కంటెంట్.
అవునండి. అవునండి.
సో అవన్నీ ఉన్న మీదట ఆవిడకి కూడా ఒక లైఫ్లో ఒక బ్రహ్మాండమైన మీరు సాగునీరు ఇచ్చినట్టుగా, గొప్ప సాగునీరు ఇచ్చినట్టుగా, అలా రెండు పార్ట్లకి వెళ్ళ వెళ్ళకుండా మీరు ఒక పార్ట్తోనే
అవును. పార్ట్ చేసాం. బట్ జనరల్ మాట్లాడుకున్నప్పుడు సెకండ్ పార్ట్ ఏది ఉంటే బాగుంటుంది, అది ఉంటే బాగుంటుందని ఆ మాటలు జాగ్రత్తగా ఉంటాయండి, అవి చాలా ఉంటాయండి అది రెగ్యులర్.
డిస్కషన్ వచ్చింది. వచ్చాయి మీ దగ్గర అలాగే?
అంటే ఊరికి మాట్లాడుకుంటున్నప్పుడు అండి, మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాగుంటాయి అలాగుంటాయి అన్నట్టు మాట్లాడుకుంటా ఉంటారండి.
మాట్లాడుకున్నప్పుడు
But it's standard of film.
అదేలేండి.
కొన్ని కథలు కంచికి చేరుతాయండి, అక్కడ చక్కగా ఉంటాయి అన్నమాట. కంచికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కథ మొదలు పెట్టిందంటే అదో అదో అది వేరే కథ. బట్ ఈ కథ అక్కడ కంచికి చేరిద్దండి.
ఇది మంచి మాట, అంటే ఎక్స్ప్లెనేషన్ లా కాకుండా దానికి మంచి సొల్యూషన్ లా చెప్పారు. కొన్ని కథలు కంచికి చేరిపోతాయి. సో అది చాలా యాక్సెప్టబుల్ పాయింట్ సార్.
అవును సార్.
కానీ మీరు ఒక దర్శక రచయితగా ఈ రోజున్న ట్రెండ్స్లో ఈ రోజున్న ట్రెండ్స్లో మీరు పూర్తిగా అనుష్క గారి మీదే బ్యాంక్ అయిపోయినట్టుగా, along with the content and script that you derived from your observations or from your readings, everything, Anushka గారి మీదే బాగా బ్యాంక్ అయ్యారని అనిపించేటట్టుగా ఉంది sir. Do you accept it?
It's spectacle అండి. నేను నేను అనుష్క స్టార్డమ్ అనేది పుల్ అండి. అది ఆడియన్స్ స్వీటీ గారి కోసం సినిమాకి వస్తారండి. అది కాదనలేని సత్యం. బేసికల్గా నేను బ్యాంక్ అయింది ఏంటంటే ఆ ప్రపంచం మీద, ఆ, ఈ- మా అందరి అనుష్క గారి దగ్గర నుంచి ఆ, నా దాకా, ఓకే, ఆ, అందరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక వాళ్ళ పర్ఫార్మెన్సెస్ కావచ్చు, ఈ కొత్త ప్రపంచం కావచ్చు, దానిలో ఉన్న డీప్ ఎమోషన్ కావచ్చు, యాక్షన్ కావచ్చు, ఇప్పటివరకు చూడని విజువల్ కావచ్చు, గొప్ప నేపథ్య సంగీతం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రేక్షకుల్ని మొదటి ఆటకే స్వీటీ గారి కోసము, ఓకే, ఈ ట్రైలర్ నచ్చ నా కోసం వస్తారండి. మొదటి ఆట అవ్వంగానే అందరి అక్కడి నుంచి ఇది వేరే అండి.
సినిమా.
So I'm banking on that first morning shows అండి. యాక్చువల్గా ఆ రోజు అప్పుడు దాకా స్వీటీ గారి కోసం సినిమాకి వస్తారు, స్పెక్టికల్ కోసం వస్తారండి. వచ్చిన తర్వాత ఈ ఘాటీ సినిమాకు ఒక ఊపిరి ఉంది, ఒక ఆత్మ ఉంది, ఒక సోల్ ఉంది. దాని గుండెల నిండా ఆ, పొదు పొదుక్కొని వెళ్తారండి. సో నేను చెప్పాను, స్వీటీ కోసం రండి, ఘాటీ సోల్ని మీ మనసులో నింపుకొని వెళ్ళండి అని.
బాగుంది, స్వీటీ ఘాటి రెండు బాగున్నాయండి.
అవునండి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.